నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో సమాధి విభాగంలో మనము ధమ్మానుస్మృతి వరకు చెప్పుకున్నాం. ఈరోజు సంఘానుస్మృతి. సంఘానుస్మృతిని పెంపొందించుకోవాలని కోరుకునేవాడు ఏకాంతంలోనికి పోయి ఏకాగ్రచిత్తుడై అరియ సంఘగుణాలను ఇలా మరల మరల స్మరించాలి. సంఘానుస్మృతిని పెంపొందించుకోవాలనుకునేవాడు ఏకాంతంలోకి పోయి సంఘగుణాలని ఈ విధంగా మళ్ళీ మళ్ళీ స్మరించాలి. భగవానుని శ్రావక సంఘం శ్రేష్టమైన మార్గంపై నడుస్తూ ఉంది. భగవానుని శ్రావక సంఘం చక్కని మార్గంపై నడుస్తూ ఉంది, న్యాయ మార్గంపై నడుస్తూ ఉంది, సరి అయిన మార్గంపై నడుస్తూ ఉంది. ఇచట గల నాలుగు పురుష జంటలు అనగా ఎనిమిది పురుష పుద్గలులు, శ్రోతాపన్న మార్గస్థుడు, శ్రోతాపన్న ఫలస్థుడు ఒక జంట, సకృదాగామి మార్గస్థుడు, సకృదాగామి ఫలస్థుడు ఒక జంట, అనాగామి మార్గస్థుడు, అనాగామి ఫలస్థుడు ఒక జంట, అర్హత మార్గస్థుడు, అర్హత ఫలస్థుడు ఒక జంట. ఇలా ఇవి నాలుగు జంటలు. వీరు ఎనిమిది పురుష పుద్గలులు. ఇది భగవానుని శ్రావక సంఘం. ఈ సంఘం ఆహ్వానించడానికి, ఆతిథ్యం ఇవ్వడానికి, దక్షిణ ఇవ్వడానికి, ప్రణామం చేయడానికి తగినటువంటిది. ఇది సాటిలేని పుణ్యక్షేత్రం. ఏకాంతంలో ఉండి సంఘం యొక్క గుణాల్ని మాటిమాటికి స్మరించుకోవాలి. ఏమని అంటే భగవానుని సంఘము మంచి మార్గంలో ఉన్నది. సుపటి పన్నో భగవతో సావక సంఘో, ఉజుపటి పన్నో భగవతో సావక సంఘో అంటే రుజుమార్గంలో ఉన్నది, సూటి అయినటువంటి మార్గంలో ఉన్నది, వక్ర మార్గంలో లేదు అని. న్యాయ మార్గంలో ఉన్నది అంటే సత్య మార్గంలో ఉన్నది అని. తర్వాత సరి అయిన మార్గంలో ఉన్నది.
సామీచి పటిపన్ను అంటే సరైన మార్గంలో ఉండటం. ఇంకా ఈ సంఘంలో నాలుగు జంటలుగా ఎనిమిది రకాల వ్యక్తులు ఉన్నారు. ఎవరు వారు అని అంటే శ్రోతాపన్న మార్గస్థుడు, శ్రోతాపన్న ఫలస్థుడు ఒక జంట. శ్రోతాపన్న మార్గంలో ఉన్నవాడు ఆ ఫలాన్ని పొందినవాడు. అదేవిధంగా సకదాగామి మార్గంలో ఉన్నవాడు తర్వాత ఆ ఫలాన్ని పొందినవాడు. అనాగామి మార్గంలో ఉన్నవాడు అనాగామి ఫలాన్ని పొందినవాడు. అర్హంత మార్గంలో ఉన్నవాడు అర్హంత ఫలాన్ని పొందినవాడు. ఈ విధంగా ఎనిమిది వ్యక్తులు నాలుగు జంటలుగా ఈ సంఘంలో ఉన్నారు. అంటే ఏమిటి, ఏమర్థమైంది అంటే ఈ సంఘంలో ఎనిమిది మంది ఉన్నారు అని, ఎనిమిది మంది జ్ఞానులు ఉన్నారు అని ఉన్నారు అని అర్థమా మొత్తం సంఘంలో?
అందరూ అందరూ కాదు, అందరూ కాదు, కొంతమంది.
అంతా
అంతా మార్గఫలాలు పొందలేరు కదా,
అంటే అసలు లేరనా?
కొంతమంది ఉంటారు.
అట్లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు అని. ఈ నాలుగు రకాల ఫలాల్లో ఉన్నవారు అనేక మంది ఈ సంఘంలో ఉన్నారు అని.
ఉన్నారు.
అంతేగాని నాలుగు జంటలుగా ఎనిమిది మంది ఉన్నారు అని అంటే మొత్తం సంఘంలో ఎనిమిది మందే ఉన్నారు అని కాదు. ఈ ఎనిమిది రకాల వ్యక్తులు నాలుగు జంటల్లో ఉన్నటువంటి వాళ్ళు అంటే శ్రోతాపన్న మార్గంలో ఉన్నవారు అనేక మంది ఉండొచ్చు, శ్రోతాపన్న ఫలాన్ని పొందినవారు అనేక మంది ఉండొచ్చు.
కొంత
అదేవిధంగా తక్కిన వాటి విషయంలో కూడా అటువంటి ఈ సంఘము ఆహ్వానించడానికి, ఆతిథ్యం ఇవ్వడానికి, దక్షిణ ఇవ్వడానికి, అంజలి ఘటించడానికి తగినటువంటిది. అంజలి ఘటించటం అంటే ఏమిటి?
నమస్కరించండి.
చేతులు జోడించటం, దానికి తగినటువంటిది. ఇది సాటిలేని పుణ్యక్షేత్రము. అంటే దీనికి సమానమైన పుణ్యక్షేత్రము ఇంకొకటి లేదు అని. సుప్రతిపన్నం అంటే అదే సుపతి సుపటిపన్నం, శ్రేష్టమైన మార్గముపై నడిచేది, అదే మంచి మార్గంపై నడిచేది. అదే ఇప్పుడు చెప్పుకున్న దాన్నే మళ్ళీ వివరిస్తూ ఉంటాడు.
దాన్ని సుష్టు ప్రతిపన్నము అన్నాడు. అంటే చక్కని మా మంచి మార్గంలో స్థిరంగా ఉన్నటువంటిది అని, సంసారం వైపు తిరగనటువంటిది. సంసార ఈ సమ్యక్ మార్గంలో, సరైన మార్గంలో స్థిరంగా ఉండటం వల్ల మళ్ళీ ప్రాపంచిక విషయాల వైపు పోనటువంటిది, సత్యానికి అనుకూలమైనటువంటిది, విరోధం లేనటువంటిది, ధర్మం వలన శాసించబడిన మార్గంలో నిలిచినటువంటిది. భగవానుని ఉపదేశాలను ఆదరపూర్వకంగా వింటారు కనుక శ్రావకులు. శ్రావకులు అంటే ఎవరు? ఆదరపూర్వకంగా ఏం చేస్తారు? భగవానుని మాటలను వింటారు. శ్రవణము చేసేవాడు శ్రావకుడు. ఎట్లా శ్రవణం చేస్తాడు? ఆదరపూర్వకంగా శ్రవణం చేసి ఆ విన్నదాన్ని ఆచరణలో ఉంచుతాడు. అందువల్ల శ్రావకుడు. శ్రావకుల సంఘము శ్రావక సంఘం అంటే అటువంటి అనేక మంది వ్యక్తుల యొక్క శిష్యుల యొక్క సంఘము శ్రావక సంఘము. అనగా శీల విషయంలో, దృష్టి విషయంలో సమానత్వాన్ని కలిగి ఉంటూ ఉండే కలిసి ఉండే శ్రావకుల సమూహము. అంటే ఆ సంఘంలో ఉండేటువంటి వారందరూ శీలవంతులు, సమ్యక్ దృష్టి కలిగిన వారు. వారి ఏకరూపత ఈ విధంగా ఉన్నది. ఏమిటి అంటే అందరూ శీలవంతులు, అందరూ సమ్యక్ దృష్టి కలిగినటువంటి వారు. ఎందువలన ఎందువలన అనగా ఆ మార్గము మోసము కపటము లేనిది, కుటిత కుటిలత లేకుండా సూటిగా ఉన్నటువంటిది. కుటిలత అంటే ఏమిటి? కుటిలత అంటే వక్రత, వంకర టింకరగా ఉండటం అని. రుజువుగా ఉండటం అంటే సూటిగా ఉండటం, వంకరలు లేకుండా సూటిగా ఉండటం. వికారం లేనిది, ఆర్యము న్యాయము అనగా నిజమైనది అని కూడా అనబడుతుంది. ఆర్యము అంటే శ్రేష్టము, న్యాయము అంటే సత్యము. శ్రేష్టమైనది, సత్యమైనది అని అంటే శ్రేష్టమైన మార్గంలో ఉన్నది, సత్యమైన మార్గంలో ఉన్నది. నిర్మాణానికి తగినట్లుగా ఉండటం వలన సరి అయినది అని కూడా అనబడుతుంది. అందువలన అంటే సామీచి పటిపన్నం అంటే తగిన మార్గంలో, సరి అయిన మార్గంలో ఉన్నది. దేనికి సరి అయిన మార్గంలో ఉన్నది? నిర్వాణాన్ని పొందడానికి అనుకూలమైన సరి అయిన మార్గంలో ఉన్నది.
అందువలన దాని యందు నిలకడ కలిగిన ఆర్య సంఘం కూడా ఉజుపటి పన్నో, న్యాయపటి పన్నో, సామీచి పటిపన్నో, సూటి అయిన నిజమైన సరైన మార్గంలో ఉన్నటువంటిది అనబడుతుంది. ఈ విధంగా సుపటిపన్నో భగవతో సావక సంఘో, తర్వాత ఉజుపటి పన్నో భగవతో సావక సంఘో, న్యాయపటిపన్నో భగవతో సావక సంఘో, సామీచి పటిపన్నో భగవతో సావక సంఘో. అంటే మంచి మార్గంలో ఉన్నది, రుజు మార్గంలో ఉన్నది, సత్య మార్గంలో ఉన్నది, నిర్వాణాన్ని పొందించడానికి తగిన సరైన మార్గంలో ఉన్నది. ఇక్కడ మార్గంపై నడిచేవారు సమ్యక్ ప్రతిపత్తితో కూడిన వారు కావటం వలన సుప్రతిపన్నులు. ఈ మార్గంపై నడిచేవారు సమ్యక్ ప్రతిపత్తితో కూడిన వారు కావటం వలన సుప్రతిపన్నులు. అంటే సరి అయిన మార్గాన్ని కలిగిన వారు కాబట్టి సుప్రతిపన్నులు. పటిపన్ను అంటే ఏమిటి? మార్గంలో ఉన్నవారు. సమ్యక్ ప్రతిపత్తి అంటే సరైన మార్గంలో ఉన్నవారు కాబట్టి సుపటిపన్నం. ఫలప్రాప్తిని పొందిన వారు సమ్యక్ మార్గం ద్వారా పొందదగిన దానిని పొందినారు కనుక ఇప్పుడు ముందరి మార్గాన్ని బట్టి సుప్రతిపన్నులు అని తెలుసుకోవాలి. ఈ మార్గంలో ఉన్నవాళ్ళు గాక ఫలాన్ని పొందినటువంటి వారు ఇంతకుముందు సరి అయిన మార్గంలో ఉండటం వల్లనే ఆ ఫలాన్ని పొంది పొందినారు కనుక ఇంతకుముందు ఉన్నటువంటి అర్థంలో తీసుకోవాలి, ఇంతకుముందు సరి అయిన మార్గంలో ఉన్నటువంటి వారు అని. ఇంతేగాక స్వాఖ్యాతమైన ధర్మ వినయ శాసనాన్ని అనుసరించి నడవటం వలన కూడా కళంకం లేని మార్గంలో ప్రవేశించినది కనుక సుపటిపన్నము. స్వాఖ్యాతమైన అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, స్వాఖ్యాతో సు ఆఖ్యాతో స్వాఖ్యాతో చక్కగా చెప్పబడినటువంటి ధర్మ వినయ. బుద్ధుని బోధ రెండు విధాలుగా ఉన్నది, ధర్మము వినయము. దాన్ని అనుసరించి నడవటం వలన కూడా కళంకం లేని మార్గంలో ప్రవేశించింది కనుక సుపటిపన్నం. రెండు చివరలను వదిలి మధ్యమ మార్గంలో నిలిచినది కావటం వలన శారీరక, వాచిక, మానసిక ధూర్తత్వము, కుటిలత్వము, వికార దోషాలను తొలగించే ఉద్దేశ్యంతో ఆచరించబడేది కనుక ఉజుపటిపన్నము. రెండు చివరలను వదిలి మధ్య మార్గంలో నిలబడినది కనుక. అంటే తర్వాత ఏమిటది?
కామసుఖాలలో నిండా మునిగి ఉండటము, తనను తాను బాధించుకునే కఠోరమైన తపస్సులు చేయటము, ఈ రెండు రకాల అంతాలను వదిలి మధ్య మార్గంలో నిలిచింది కాబట్టి సుపటిపన్నము. ఇంకా శారీరకమైన, వాచికమైన, మానసికమైన ధూర్తత్వము. ధూర్తుడు అంటే చెడ్డవాడు అని. తర్వాత కుటిలత్వం అంటే వక్రత, వికారాలు, ఇటువంటి దోషాలను తొలగించే ఉద్దేశంతో ఆచరించబడేది కనుక ఉజుపటిపన్నము. రుజుమార్గంలో ఉండటం అంటే ఇది అర్థం. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, తర్వాత చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, ఈ రకంగా కాకుండా సూటిగా సత్యంగా ఏది మాట్లాడతాడో అదే చేస్తాడు, ఏది చేస్తాడో అదే చెప్తాడు. ఆ విధంగా ఉండటము రుజుమార్గంలో ఉండటం. అంతేగాని ధూర్తత్వంతో, కుటిలత్వంతో, వికారాలతో ఉన్నటువంటిది అది వక్ర మార్గము, రుజుమార్గము కాదు. నిర్వాణాన్ని న్యాయం అంటారు. అదే సత్యము, అదే న్యాయం. ఏది? నిర్వాణం. దాని కొరకు ఆచరింపబడేది కనుక ఇది న్యాయపటిపన్నము, సత్యం, సత్య మార్గము అని. ఆచరణ వల్లనే ఎవరైనా సత్కారానికి అర్హులవుతారు. గౌరవానికి అర్హులు ఎవరవుతారు? ఆచరణ కలిగిన వారు అవుతారు. నువ్వు వంద మంచి మాటలు చెప్పినా నీ దగ్గర ఆచరణ లేకపోతే నీకు గౌరవం దొరకదు. ఎందువల్ల? ఆచరణ లేదు కాబట్టి. అటువంటి ఆచరణ కలిగినది కనుక, అంటే సరి అయిన ఆచరణ కలిగినది కనుక సామీచి పటిపన్నము. అంటే నిర్వాణ మార్గానికి తీసుకొని పోయే సరి అయిన మార్గంలో ఉన్నది కాబట్టి సామీచి పటిపన్నము. యదిదం ఇక్కడి నాలుగు పురుష జంటలు, ఇవన్నీ ఇంతకుముందు చెప్పుకున్నవే. శ్రోతాపన్న మార్గస్థుడు, ఫలస్థుడు ఒక జంట, సకదాగామి మార్గస్థుడు, ఫలస్థుడు రెండవ జంట, అనాగామి మార్గస్థుడు, అనాగామి ఫలస్థుడు మూడవ జంట, అర్హంత మార్గస్థుడు, అర్హంత ఫలస్థుడు నాలుగవ జంట. ఈ విధంగా ఈ నాలుగు జంటలు. ఆహునయ్య మొదలైన వాటిలో తెచ్చి ఇవ్వడానికి తగినది. ఆహునం అనగా కానుక, ఆ కానుక తెచ్చి ఇవ్వడానికి తగినది అనగా దూరం నుండి కూడా తెచ్చి శీలవంతులకు ఇవ్వడానికి తగినది. శీలవంతులైనటువంటి భిక్షువులకు తన దగ్గర లేకపోతే దూరం నుంచి కూడా తీసుకుని వచ్చి ఇవ్వాలి అని, అట్లా ఇవ్వడానికి తగినది కాబట్టి ఆహునయ్యో.
ఇది నాలుగు ప్రత్యయాలకు పర్యాయము. ఏమి ఇవ్వాలి భిక్షువులకు అంటే వారికి అవసరమైన నాలుగు వస్తువులు. ఏమిటవి? చీవర పిండపాత శయనాసన గిలాన పచ్చయ. చీవరం అంటే వస్త్రము, భిక్షువులు ధరించేటువంటి వస్త్రము. పిండపాతం అంటే ఆహారం.
భోజనం,
పిండపాతం అంటే ఏమిటి?
ఆహారం.
ఆహారం. చాలాసార్లు చెప్పుకున్నాం పిండపాతం అని ఎందుకన్నారు అంటే, పిండము అంటే అన్నము యొక్క ముద్ద. ఆ ముద్దను పాత్రలో వేస్తారు కాబట్టి పాతము, పిండపాతము అంటే ముద్దను వేయటం, అంటే భిక్ష చేసుకోవటం అనే అర్థంలో ఆ మాట చెప్పబడ్డది. శయనాసనాలు అంటే నివాసం. ఇక గిలాన పచ్చయ అంటే రోగి పథ్యం, ఆ మందు. తర్వాత రోగానికి అంటే రోగం తగ్గడానికి అనుకూలమైనటువంటి పథ్యాహారం. గొప్ప ఫలితాన్ని ఇచ్చేది కావటం వలన సంఘం కానుకలు పొందడానికి తగినటువంటిది కనుక ఆహునేయము. అంటే ఇటువంటి వాటిని పొందడానికి తగినది కనుక ఆహునేయము. ఎట్లా అది తగినటువంటిది అయింది అని అంటే తమ ఆచరణ వల్ల, రుజుమార్గంలో ఉండటం వల్ల, సత్యమార్గంలో ఉండటం వల్ల కానుకలకు తగింది అయింది అని. లేదా దూరం నుండి కూడా సమస్త సంపదను తెచ్చి ఇవ్వడానికి తగినది కనుక ఆహునీయము. లేదా శక్రుడు మొదలైన వారి ద్వారా కూడా తెచ్చి ఇవ్వడానికి తగినది కనుక ఆహునీయము. ఇంకా బ్రాహ్మణుల ఆహవనీయాగ్ని ఉన్నది, అందులో ఆహుతులు ఇవ్వటము గొప్ప ఫలాన్ని ఇస్తుంది అని బ్రాహ్మణుల నమ్మకం. కానీ గొప్ప ఫలాన్ని ఇచ్చే దృష్టితో ఆహ్వానింపదగిన వారు ఎవరైనా ఉంటే అది సంఘమే. బ్రాహ్మణులు ఆ విధంగా ఆహవనీయాగ్ని, త్రేతాగ్నుల్లో ఇది ఒకటి అనుకుంటా ఆహవనీయాగ్ని, దాంట్లో ఆహుతులు ఇవ్వటం గొప్ప ఫలాన్ని ఇస్తుందని వారి నమ్మకం. కానీ గొప్ప ఫలాన్ని ఇచ్చేది ఏదైనా ఉంటే అది సంఘమే, సంఘానికి ఇవ్వబడిందే గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అందుకే ధమ్మపదంలో అడవిలో నూరు సంవత్సరాల వరకు చేసే యజ్ఞం కంటే కూడా సాధనా మార్గంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి చేసే క్షణమాత్ర పూజయే శ్రేష్టమైనది అని చెప్పబడ్డది. ఇతర నికాయాలలోని ఆహ్వానీయము ఇచ్చట ఉపయోగింపబడిన ఆహ్వనీయ పదాల అర్థము ఒకటే, కానీ శబ్దాలలోనే కొంత తేడా ఉంది. ఈ విధంగా ఆహునేయము అంటే ఇతర నికాయాలు ఈ ఇది వ్యాఖ్యాన గ్రంథము. ఈ దీఘ మధ్యమ మొదలైనటువంటివి నికాయాలు. ఈ విశుద్ధి మార్గము నికాయాలను వ్యాఖ్యానించి విపులీకరించి చెప్పేటువంటి గ్రంథం. కామెంటరీస్లో చేర్చుకోవచ్చు దీన్ని. అక్కడ ఇక్కడ ఈ పదం ఒకే అర్థంలో వివరించబడింది అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడికి ఈరోజు చాలు.